ఇక సాక్షి దినపత్రికను చూసుకుందాం. సాక్షి దినపత్రికలో
ఇక రోహిత్ను తప్పించి తుది సమరానికి టీమిండియా, నేటి నుంచి ఆసీస్తో భారత్ చివరి టెస్ట్ ఆడబోతుందంటూ దీనికి సంబంధించిన వార్తా కథనం, క్రికెట్ అప్డేట్స్. ఇక రెండో రోజు బుల్ పార్టీ, సెన్సెక్స్ ఒక వెయ్యి నాలుగు వందల ముప్పై ఆరు పాయింట్లు ప్లస్, నిఫ్టీ లాభం నాలుగు వందల నలభై ఆరు పాయింట్లు అంటూ ఇది స్టాక్ ఎక్స్చేంజ్ సంబంధించిన వార్తా కథనం, బిజినెస్ న్యూస్.
మోదీతో భేటీ ఎందుకు? పంజాబ్లో ఆందోళన చేస్తున్న రైతులను పట్టించుకోకుండా గాయకుడు దల్జిత్ ప్రధాని దల్జిత్ ప్రధానిని కలవడంపై రైతు సంఘాలు మండిపడ్డాయి.
ఇక అమెరికాలో వరుస దాడులు కొనసాగుతున్నాయి. కొత్త సంవత్సరం తొలి ఇరవై నాలుగు గంటల్లోనే అమెరికాలో మూడు భీకర దాడులు జరిగాయి. పదహారు మంది మృతి చెందారంటూ వార్తా కథనం ఇక్కడ.
ఇక చైనాలో కొత్త వైరస్, చైనాలో కొత్తగా హ్యూమన్ మెటావ్యూమో వైరస్ వ్యాప్తి చెందుతుందని అంతర్జాతీయ మీడియాలో వార్తలు వచ్చాయి.
ఇక చొరబాట్లదారులకు బీఎస్ఎఫ్ దన్ను అంటూ బంగ్లాదేశ్ నుంచి చొరబడే వారిని వదిలివేస్తూ తమ రాష్ట్రాన్ని అస్థిరపరిచేందుకు బీఎస్ఎఫ్ ప్రయత్నిస్తోందని మమతా బెనర్జీ ఆరోపించారు. దానికి సంబంధించిన వార్తా కథనం. ఇక నలుగురికి ఖేల్ రత్న అంటూ వార్తా కథనం ఇక్కడ కూడా మన సాక్షి దినపత్రిక కూడా చూడొచ్చు. ఇందులో మను భాకర్, దొమ్మరాజు గుకేష్, హర్మన్ ప్రీత్ సింగ్, ప్రవీణ్ కుమార్, జ్యోతి ఎర్రాజీ, దీప్తి జీవాంజలికి సంబంధించిన వార్తా కథనం. నలుగురికి ఇందులో ఖేల్ రత్న ఇచ్చినట్లుగా వార్తా కథనం.
ఆల్రెడీ ఇంత ముందుకు చదివినాం అది.
ఎస్, ఓకే.
ఇక ఉగాదికి సన్న బియ్యం రేషన్ కార్డు లబ్ధిదారులకు ఉచితంగా పంపిణీ. దొడ్డు బియ్యానికి బదులు సన్నాల సరఫరాకు సరఫరాకు సర్కారు ఏర్పాట్లు. మొత్తంగా నెలకు రెండు లక్షల టన్నుల చొప్పున ఏటా ఇరవై నాలుగు లక్షల టన్నులు అవసరమని అంచనా. ఎనభై ఎనభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షలు రాష్ట్రంలో రేషన్ కార్డులు, రెండు పాయింట్ ఎనభై కోట్లు లబ్ధిదారులట. ఒక్కొక్కరికి నెలకు ఆరు కిలోల చొప్పున పంపిణీ. ఎప్పటి నుంచి అని ఇచ్చిండ్రు ఇక్కడ ఇంకేమి ఇవ్వలే, డేటు ఫైనల్ కాలే. ప్రస్తుతం బియ్యంపై రాష్ట్ర ప్రభుత్వం భరిస్తున్న సబ్సిడీ మూడు వేల ఆరు వందల కోట్లు. సన్న బియ్యంతో మరో పదిహేను వందల కోట్లు పెరిగే ఛాన్స్. ఇప్పటికే సంక్షేమ హాస్టళ్లు, అంగన్వాడీలకు మధ్యాహ్న భోజనానికి సన్న బియ్యం సన్న బియ్యం కొత్త రేషన్ కార్డుల కోసం మరో ఇరవై లక్షల మంది ఎదురు చూపులు. ఇది సన్న బియ్యం బియ్యం బాగుంటాయన్న సూచనలతో.
ఇక సంక్రాంతి నుంచే సన్న బియ్యం పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. కానీ వానాకాలంలో రైతుల నుంచి సేకరించిన సన్న వడ్లను కనీసం రెండు మూడు నెలలైనా మాగనిచ్చి మిల్లింగ్ చేస్తేనే బియ్యం బాగుంటాయని నిపుణులు సూచించు సూచిస్తూ ఉండడంతో రెండు నెలల తర్వాతే సన్న వడ్లను మిల్లింగ్ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఉచిత సన్న బియ్యం పథకాన్ని పంపిణీ పథకాన్ని ప్రారంభించడానికి కొంత సమయం పడుతుందని ప్రభుత్వ వర్గాలు తెలియజేస్తున్నాయి. మంత్రివర్గంలో చర్చించిన అనంతరం దీనిపై స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉందని చెబుతున్నారు.
నిజంగా కూడా మరి రెండు నెలలు మాగాలి, మాగాల్సింది.
మాగాల్సిందే, పచ్చి బియ్యం అవుతాయి కదా.
మాగుతేనే బియ్యం పచ్చిగా ఉంటాయి కదా, మాగుతేనే బియ్యం మంచిగా వస్తాయి. అది వాస్తవంగా.
ఎస్,
రైతు భరోసాకు కొత్తగా దరఖాస్తులు, మంత్రివర్గ ఉపస ఉపసంఘం సిఫారసు. ఇక జన్యు వ్యాధులపై పోరు, జన్యు లోపాలతో మనుషుల్లో వచ్చే వ్యాధులపై పోరాటాన్ని మరింత తీవ్రత తీవ్రం చేసింది. వీటిపై ప్రజల్లో అవగాహన పెంచడంతో పాటు వ్యాధి నిర్ధారణకు సులభతరం చేసేందుకు పదిహేను పరిశోధన సంస్థలకు చెందిన శాస్త్రవేత్తలతో ప్రాజెక్ట్ను ప్రాజెక్టు ను కేంద్ర బయో బయోటెక్నాలజీ విభాగం ప్రారంభించింది. ఇక చైల్డ్ ఫోర్ను షేర్ చేసినా పట్టిస్తుంది. చైల్డ్ పోర్నోగ్రఫీపై ప్రపంచవ్యాప్తంగా నిషేధం కొనసాగుతుంది. అమెరికాకు చెందిన ఓ సంస్థ ప్రపంచవ్యాప్తంగా సోషల్ మీడియా ఖాతాలను జల్లెడ పడుతూ పోర్న్ వీడియోలు చూసిన చూసినా లేదా షేర్ చేసిన వారిపై నిఘా పెడుతుంది. ఇక్కడ కూడా పెడితే బాగుండేది.
అన్న ఇక్కడ చైల్డ్ ఫోర్ ఒకటి, అడల్ట్ ఫోర్ ఒకటి, రెండు ఒకటి మనం కేటగిరైజ్ చేసిన కంటే అసలు ఫోర్ని లేకుండా చేస్తే పోద్ది కదా.
అది అది చేస్తే అయిపోతుంది కదా మొత్తం.
మళ్ళీ ఇందులో చైల్డ్ ఫోర్ అని, మళ్ళీ అడల్ట్ ఫోర్ అని అసలు లేకుండా చేస్తే మంచిది కదా.
అది లేకుండా చేస్తేనే బాగుంటుంది అంత.
చాలా మంది అయితే అడుగుతున్నారు అసలు.
ఏం అవసరం ఇప్పుడు? ఇప్పటికి సినిమాలలోనే మొత్తం చూపిస్తాను. ఇక ఇక ఫోర్నలు ఇక ఫోర్ను చూసి ఏమున్నది ఇక ముచ్చట. త్వరలో మహిళా ఫై ఫైర్ ఫైర్ ఫైటర్స్ తెలంగాణ అగ్ని అగ్నిమాపక శాఖలో త్వరలో మహిళా ఫైర్ ఫైటర్లు అందుబాటులోకి రానున్నారు. మహిళా సిబ్బంది నియామకానికి సంబంధించి ఇప్పటికే అగ్నిమాపక శాఖ ఉన్నతాధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. అనుమతి రాగానే మహిళా సిబ్బంది నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వనున్నారు.
ఇక కార్యకర్తలే పార్టీకి పునాదిరాళ్లు. congress నిరంకుశ పాలనపై మీ పోరు అపూర్వం, కష్టకాలంలో పోరాట స్ఫూర్తి చూపారంటూ కేటీఆర్ నిన్న వ్యాఖ్యానం చేశారు.
అంటే ఇప్పుడు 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 కార్యకర్తలు జ్ఞాపకం వచ్చింది.
బీఆర్ఎస్ కు
నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు ఎవరైనా కలిసిన వాళ్ళు ఎవరైనా దగ్గర రానిచ్చిందా?
ఆ ఇక బీఆర్ఎస్ కు పునాదిరాళ్ళు. అవును,
సెకండ్ కూడా ఇచ్చిన పాపన పోలే స్టేజ్ అక్కడి నుంచి ఆడికే స్టేజ్ మీద పోడు, స్పీచ్లు ఇచ్చుడు, మాట్లాడు, అటు నుంచి అటే.
అంటే అంటే పునాది రాళ్ళు అడుగున అట్టడుగున ఉన్నాయి కాబట్టి కనపడలేకపోయాయి, ఇప్పుడు కనిపిస్తున్నాయి.
ఇప్పుడు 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 కేసులు అవుతున్నాయి కాబట్టి ఆ వార్త చదవాల్సిన అవసరం లేదు కదా.
నీళ్లు ఎండితే బయటకు వచ్చిన రాళ్ళు ఇప్పుడు బయటికి.
నువ్వు ఇప్పుడు పార్టీ కార్యకర్తలను అంటున్నావు, గతంలో నువ్వు మీ అహంభావం, మీ పొగరు అదంతా మేము చూసిన వాళ్ళం కదా. ఇప్పుడు జ్ఞాపకం వస్తే చేసే పరిస్థితి లేదు. ఇక
ఇక పదమూడు నుంచి సీఎం విదేశీ పర్యటన అంటూ వార్తా కథనం. పదిహేను వరకు ఆస్ట్రేలియాలో ఉండబోతున్నారు, పర్యటించబోతున్నారు. క్రీడలకు ప్రోత్సాహం, శిక్షణపై అధ్యయనం చేయనున్నారు ముఖ్యమంత్రి revanth reddy. పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు సింగపూర్లో పర్యాటక అభివృద్ధిపై పరిశీలన. ఇక ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు వరకు దావోస్లో ఉంటారు. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో ఆయన పాల్గొనబోతున్నారు. దీనికి సంబంధించిన వార్తా కథనం. పదమూడు నుంచి సీఎం విదేశీ పర్యటనలో ఉంటారు.
విదేశ అక్కడ చంద్రబాబు కూడా వెళ్తున్నాడు, ఒకే స్టేజ్ పంచుకొని ఉన్నారు.
ఓకే, ఓ గురు శిష్యులు గుర్తు చేసుకోవాల్సిందే బంధాన్ని.
ఎందుకంటే పెట్టుబడుల సదస్సు పెట్టు పుట్టు పెట్టుబడుల సదస్సు నడుస్తుంది. ఆ సదస్సుకు ఏపీ సీఎంతో పాటు ఆయన వాళ్ళ మంత్రులు కూడా పోతున్నారు.
ఓకే, ఎకనామిక్ ఫోరంకి
అక్కడ ఒకటే స్టేజ్ మీద వీళ్ళు ఉండబోతున్నారు. ఆ రాష్ట్ర వాటా విడుదల ఎప్పుడో? ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు అందని ఉపకార వేతనాలు, ఫీజులు నాలుగు వందల యాభై కోట్లు తన వాటాగా విడుదల చేసిన కేంద్రం.
ఓ
దాదాపు నెలన్నర కావస్తున్నా స్పందించని రాష్ట్ర ప్రభుత్వం. కేంద్ర నిధులు సల సకాలంలో వినియోగించుకుంటే వినియోగించుకోకుంటే వెనక్కి. అట్లా చాలా పోయినాయి పోయిన అప్పుడు పది పది సంవత్సరాల పాలనలో చాలా వెనక్కిపోయినాయి.
పోయినాయి, మురిగిపోయినాయి. అవును,
వాస్తవంగా ఏమైనా వాడుకోలేవా. పోస్ట్ మెట్రిక్ కోర్సులు చదువుతున్న విద్యార్థుల ఉపకార వేతనాల కోసం కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసినా ఇంకా ఎదురు చూపులు తప్పడం లేదు. రాష్ట్ర ప్రభుత్వం తన వాటా విడుదల చేయకపోవడమే ఇందుకు కారణం. ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఇస్తున్న స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ పథకాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ వాటాలున్నాయి. గిరిజన సంక్షేమ శాఖకు సంబంధించి కేంద్రం డెబ్బై ఐదు శాతం నిధులు ఇస్తుండగా రాష్ట్ర ప్రభుత్వం ఇరవై ఐదు శాతం నిధులు భరిస్తుంది. ఎస్సీ అభివృద్ధి శాఖకు సంబంధించి కేంద్రం అరవై శాతం నిధులు ఇస్తుండగా నలభై శాతం రాష్ట్రం చెల్లి చెల్లించాల్సి ఉంటుంది. ఈ క్రమంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించి కేంద్రం తన వాటాను విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం చెల్లించిన వాటాలు విడుదల చేయలేదు. ఇక నాలుగు వందల యాభై కోట్లు అందుబా అందుబాటులో ఉన్నాయి. ఇక ఇప్పటి వరకు విడుదల చేయలేదట రాష్ట్ర ప్రభుత్వం. మరి అవి కనుక విడుదల చేయకపోతే అవి వెనక్కి వెళ్ళే ప్రమాదం ఉంది అని చెప్పేసి ఒక వార్త.
ఇక పరిహారం తేల్చకుండానే టెండర్ల రీజనల్ రింగ్ రోడ్ నిర్వాసిత రైతుల్లో తీవ్ర ఆందోళన నెలకొన్నదంటూ వచ్చిన వార్తా కథనం. సరికొత్తగా డిగ్రీ అంటూ మరొక వార్తా కథనం. ఇక యూజీసీ మార్గదర్శకాల మేరకు కోర్సులు, సిలబస్లు రాబోతున్నాయి. A I, cyber security, block chain technology కోర్సులు అవి. ఇక నాలుగేళ్ల ఆనర్స్ కోర్సులకు పెరుగుతున్నాయి డిమాండ్ అంటూ దీనికి సంబంధించిన వార్తా కథనం. క్లాస్ రూమ్ లెర్నింగ్ తో పాటు ఇంటర్న్షిప్ కూడా ఉండబోతోంది. అధ్యయనం చేస్తున్న తెలంగాణ ఉన్నత విద్యా మండలి విద్యార్థి నైపుణ్యాలకు మెరుగులు అద్దటమే లక్ష్యంగా ముందుకెళ్తున్నామంటూ మండలి చైర్మన్ బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. సరికొత్తగా డిగ్రీ, ఇక రాబోతున్న డిగ్రీ కొత్తగా ఉండబోతుంది.
ఇక ఏ ఏది ఏఐ, ఈ సైబర్ సెక్యూరిటీ, బ్లా బ్లాక్ చైన్ టెక్నాలజీ
ఏఐ టెక్నాలజీ ఇవన్నీ సెక్యూరిటీ అంటే రాష్ట్ర దేశ అవసరాలకు, సామాజిక అవసరాలకు ఏవైతే కావాల్సిందో అవన్నీ కూడా యాడ్ చేస్తున్నారు పద్ధతే.
అది చేస్తే బాగానే ఉంటుంది. అది ఇక కొత్త ఏడాదిలో పది లక్షల కొలువులు, రాష్ట్ర ప్రభుత్వం IT పరిశ్రమ వర్గాల అంచనా. ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్, జీసీసీల ద్వారా అవకాశాలు, రిటైల్ రంగంలోనూ అవకాశాలు మెండుగా ఉన్నాయంటూ లెక్కలు. కీలకంగా మారనున్న విదేశీ ప్రత్యక్ష పెట్టుబడుల రాక, ఉద్యోగాల కల్పన, మార్కెట్ వృద్ధి, సామర్థ్యాల పెంపుదలలో జీసీసీల ముఖ్య పాత్ర. ప్రస్తుతం అంతర్జాతీయంగా నెలకొన్న ఆర్థిక మాంద్యం ఉద్యోగాల కల్పనపై తీవ్ర ప్రతికూల ప్రభావం చూపుతుంది. కృత్రిమ మేధస్సు, ఏఐ వంటి అధునాత సాంకే అధునాతన సాంకేతిక సాంకేతికత కూడా ఈ అంశాన్ని ప్రభావితం చేస్తుందనే చేస్తుందనే ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే కొత్త ఏడాదిలో తెలంగాణలో మాత్రం ఉద్యోగాల కల్పన జోరందుకునే అవకాశం ఉందని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు IT పరిశ్రమల వర్గ పరిశ్రమ వర్గాలు అంచనా వేస్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో ఒక తెలంగాణలోనే వివిధ రంగాల్లో పది లక్షల మేర సాధారణ ఉద్యోగాల కల్పన సాధ్యమని అంటున్నాయి. ఏఐ, క్లౌడ్ కంప్యూటింగ్తో పాటు ఇతర ఎమర్జింగ్ టెక్నాలజీలు, గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు, బ్యాంకింగ్, ఆర్థిక సేవలు, బీమా రంగాలతో పాటు రిటైల్ రంగంలో పెద్ద ఎత్తున ఉద్యోగాలు వచ్చే అవకాశాలున్నాయని రాష్ట్ర IT పరిశ్రమల విభాగం అధికారులు చెప్తున్నారు. హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి మా పట్టణాలు కూడా ఉద్యోగాల కల్పనకు దోహదపడతాయని అంటున్నారు. గత ఏడాదిలో తెలంగాణలో నిరుద్యోగ రేటు ఎనిమిది పాయింట్ ఎనభై శాతం నుంచి ఏడు పాయింట్ ఒక శాతానికి తగ్గగా రెండు రెండు వేల ఇరవై ఐదులో మరింత తగ్గుతుందని అంచనా వేసిందట. అయితే ఇప్పుడు అంటే వచ్చి ఈ సంవత్సరం కొత్త ఏడాదిలో పది లక్షల ఉద్యోగాలు వస్తే మాత్రం ఇంకా సంతోషమే కదా, నిరుద్యోగులకు మంచి ఉపాధి లభించినట్టు అవుతుంది కదా. సినిమా రంగంలో భవిష్యత్తు అమరావతి చంద్రబాబు అని ఇక్కడ ఇచ్చిండ్రు. వావు, సూపర్ గ్రాఫిక్ చేసుకోవచ్చు సార్ అని చెప్పేసి
<laughs> గ్రాఫిక్స్ లో తిట్టే కదా ఆల్రెడీ వాళ్ళు.
ఇది సాక్షి కదా.
ఆ.